హాయ్ అండి, welcome back to my channel cooking for you ninety nine. ఈరోజు వీడియోలో టేస్టీగా అండ్ హెల్తీగా క్విక్గా అయిపోయే రెసిపీ క్యారెట్ రైస్ని ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. చాలా త్వరగా అయిపోతుంది అండ్ హెల్తీ కూడా. ఇప్పుడు ప్రాసెస్ ఎలానో చూసేద్దాం. ముందుగా కడాయి తీసుకొని అందులో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. అలాగే ఒక వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ వేసుకోవాలి. అలాగే టూ త్రీ గ్రీన్ చిల్లీ ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నింటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఆనియన్ కలర్ చేంజ్ అయిన తర్వాత క్రష్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఫ్రై రైస్లో వెల్లుల్లి ఫ్లేవర్ చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. అలాగే గ్రేట్ చేసి పెట్టుకున్న వన్ కప్ వరకు క్యారెట్ తురుముని వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక three to four minutes cook చేసుకోవాలి. చూడండి, ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ తర్వాత క్యారెట్ బాగా కుక్ అయింది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఇందులోనే పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే half table spoon red chilli powder వేసుకోవాలి. వీటన్నింటిని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని ఒక వన్ మినిట్ ఫ్రై చేసుకున్న తర్వాత బాయిల్ చేసి పెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా సరిపడే అంత రైస్ వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, ఇలా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒకసారి కలుపుకోండి. ఇలా కలుపుకుంటూ రైస్ని ఒక టూ మినిట్స్ ఫ్రై చేసుకోండి. ఇలా ఒక టూ మినిట్స్ కలుపుకుంటూ ఫ్రై చేసుకున్న తర్వాత ఫైనల్గా ఇందులో ఒక one table spoon lemon juice వేసుకోండి. ఇప్పుడు ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకుంటే టేస్టీగా అండ్ హెల్తీగా క్యారెట్ రైస్ రెడీ. అంతే అండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.